అమెరికా పర్యటనకు వెళ్లిన మోదీ మరోసారి రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై భారత్ వైఖరిని స్పష్టం చేశారు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై సీరియస్ గా ఉన్న ట్రంప్ శాంతి చర్చలకు రావాలని పిలుపునిచ్చారు. దీంతో త్వరలోనే ఈ రెండు దేశాల మధ్య ట్రంప్ మధ్యవర్తిత్వం చేయనున్నారు. ఇందులో భాగంగానే మోదీ యుద్ధం విషయంలో భారత వైఖరి తటస్థం కాదని, తాము శాంతి వైపు నిలబడతామన్నారు.
దాదాపు మూడేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్యలు తీసుకుంటున్నారు. ఉక్రెయిన్పై రష్యా మొదలుపెట్టిన దురాక్రమణ కారణంగా కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రతిరోజు క్షిపణులు, బాంబు దాడులతో రెండు దేశాల మధ్య భీకర వాతావరణం నెలకొంటోంది. గత ఏడాది నవంబర్లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలోనే ట్రంప్ తాను అమెరికా అధ్యక్షుడిగా గెలిస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇరవై నాలుగు గంటల్లో ముగించేస్తానని ప్రకటించారు. అయితే ఈ ఏడాది జనవరి ఇరవైన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ మూడు వారాలు గడుస్తున్నా యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోయారు. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా దాడులు మొదలుపెట్టగానే అమెరికా సహా పశ్చిమ దేశాలన్నీ రష్యాపై ఆంక్షలు విధించాయి. అంతేకాక అమెరికాకు చెందిన సంస్థలు రష్యాలో తమ కార్యకలాపాలు మూసివేశాయి. అంతేకాక అమెరికాలో ఉన్న రష్యాకు చెందిన ఆస్తులను అప్పటి బైడెన్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. రష్యాపై అమెరికా ఎన్ని ఆంక్షలు విధించినా పుతిన్ మాత్రం యుద్ధం విషయంలో వెనక్కి తగ్గలేదు. అయితే ట్రంప్ అధికారం చేపట్టాక పరిస్థితుల్లో మార్పులొచ్చాయి. ఉక్రెయిన్తో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నట్టు పుతిన్ ప్రకటించారు. ఇదే విషయాన్ని ట్రంప్ అటు పుతిన్తోనూ ఇటు జెలెన్స్కీతోనూ చర్చించారు. పుతిన్ శాంతి చర్చలకు రాకపోతే మరిన్ని ఆంక్షలు విధిస్తామని ట్రంప్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దశలో ఉన్న సమయంలో భారత ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన మోదీ ప్రెసిడెంట్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ప్రపంచ రాజకీయాలపైన ఇద్దరూ చర్చించారు. ఈ సమావేశంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియా ఉద్రిక్తతలపై మోదీ ట్రంప్తో చర్చలు జరిపారు. యుద్ధం విషయంలో భారత్ వైఖరి తటస్థం కాదని, తాము శాంతి వైపు నిలబడతామన్నారు. ఇది యుద్ధాల శకం కాదని ఇదివరకే రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పానని, ఉద్రిక్తతలను తగ్గించడానికి ట్రంప్ తీసుకున్న శాంతి చర్చలకు మద్దతు తెలుపుతున్నానని మోదీ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక మోదీ తొలిసారిగా గత ఏడాది రష్యా పర్యటనకు వెళ్లారు. రష్యా పర్యటనకు వెళ్లిన మోదీ పుతిన్తో రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చర్చలు జరిపారు.
ఇరు దేశాల మధ్య ఉన్న సమస్యలను యుద్ధంతో కాకుండా శాంతి చర్చలతోనే పరిష్కరించుకోవాలని సూచించారు. ఇరు దేశాలు శాంతిపూర్వక చర్చలతో యుద్ధానికి ముగింపు పలకాలని మోదీ భారత్ వైఖరిని వెల్లడించారు. యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్కు మోదీ కీలకమైన సూచనను చేశారు. ఉక్రెయిన్లో వివాదాన్ని ముగించడానికి ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి కృషి చేసినందుకు ప్రధాని మోదీకి పుతిన్ కృతజ్ఞతలు తెలిపారు. శాంతిని నెలకొల్పడానికి రష్యాకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి భారత్ సిద్ధంగా ఉందని మోదీ స్పష్టం చేశారు. రెండు దేశాల మధ్య సుదీర్ఘ స్నేహం, సత్సంబంధాలను ప్రస్తావిస్తూ ఉక్రెయిన్లో కొనసాగుతున్న సంక్షోభానికి ముగింపు పలకడానికి ప్రధాని మోదీ చొరవను పుతిన్ అంగీకరించారు. ఒకవైపు ఉక్రెయిన్తో సత్సంబంధాలు కొనసాగిస్తూనే భారత్ రష్యాతో వాణిజ్యాన్ని జరుపుతోంది. ప్రపంచ దేశాలు రష్యా నుంచి చమురు దిగుమతులు నిలిపివేసినా భారత్ మాత్రం కొనసాగిస్తోంది. భారత్కు మూడోసారిగా ప్రధాని మోదీ ఎన్నికైన తర్వాత తమ దేశాన్ని సందర్శించాలంటూ చేసిన విజ్ఞప్తి మేరకు మోదీ గత ఏడాది ఉక్రెయిన్లో పర్యటించారు. రష్యా పర్యటన అనంతరం మోదీ ఆగస్టు ఇరవై మూడున కీవ్లో పర్యటించారు. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత భారత ప్రధాని ఆ దేశంలో పర్యటించడం ఆసక్తి కలిగించింది. కీవ్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. చర్చలు, దౌత్యం ద్వారా యుద్ధానికి శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలనే తమ వైఖరిని మోదీ మరోసారి స్పష్టం చేశారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు పూర్తి మద్దతిస్తామని మోదీ తెలిపారు. ఇక ఉక్రెయిన్ పర్యటన వివరాలను అప్పటి అమెరికా అధ్యక్షుడు బైడెన్తోనూ అలానే రష్యా అధ్యక్షుడు పుతిన్తోనూ పంచుకున్నారు. రెండు దేశాలతోనూ సత్సంబంధాలు కొనసాగిస్తూ యుద్ధాన్ని శాంతి చర్చలతోనే ముగించేందుకు భారత్ ప్రయత్నిస్తోంది. అయితే ఇప్పుడు ట్రంప్ తీసుకున్న చొరవతో ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు తమ పూర్తి మద్దతు ఉంటుందని మోదీ స్పష్టం చేశారు.